కస్టర్డ్ డబల్ కా మీఠా విన్నరా ఎప్పుడన్నా? వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
చాలా టేస్టీగా ఉండి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కస్టర్డ్ డబల్ కా మీఠా చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసుకుందాం. మోడర్న్ బ్రెడ్ ప్యాకెట్లోంచి ఎయిట్ స్లైసెస్ అంటే ఎనిమిది ముక్కలు తీసుకున్నాను. ప్రతి స్లైస్ను ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఇట్లా ఇష్టం లేకపోతే ఫోర్ పీసెస్ కాకుండా టూ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా హోల్ బ్రెడ్ను కూడా వేయించుకోవచ్చు, అది మన ఇష్టము. ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేస్తే వేయించడం ఈజీ అని నేను నాలుగు ముక్కలుగా కట్ చేసిన. నిన్న నైటే ఎనిమిది బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక చాటలో పెట్టి ఆరబెట్టిన మా తెల్లవారేసరికి ఈ విధంగా చక్కగా డ్రై అయిపోయినాయి. స్మూత్నెస్ పచ్చిదనం ఏం లేకుండా గట్టిగా అయిపోతే నెయ్యి ఎక్కువ పీల్వదు మనం వేయించేటప్పుడు, అందుకోసమని డ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని, ఇది నేను చేసిన హోమ్ మేడ్ నెయ్యి, కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బ్రెడ్ ముక్కలన్నీ వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు. మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకుంటే ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు, కానీ నెయ్యి శ్రేష్టం కదా, అది హోమ్ మేడ్ నెయ్యి అయితేనే చేసుకోవాలి, కొన్న నెయ్యితో మటుకు చేసుకోకూడదు. నెయ్యి కాగానే మనం డ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను నెయ్యికి సరిపడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి ముక్కలను. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది, అట్లా ఆ కలర్ రావాలి. వేగిన ముక్కలను తీసేస్తున్న నెయ్యి నుండి. మీకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకుంటే ఒక ప్యాన్ పైన కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్కొక్క బ్రెడ్ ముక్క పెట్టుకొని కూడా వేయించుకోవచ్చు. నాకు ఇట్లా నెయ్యిలో వేయించుకోవడం ఇష్టం కాబట్టి నెయ్యిలో వేయించుకుంటున్నాను నేను. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి, నేను చేసుకున్నదే కాబట్టి ప్రాబ్లం లేదు. చూడండి ఈ విధంగా మంచి కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలు వేయించడానికి రెండు వందల గ్రాముల నెయ్యి పట్టింది. వేయించిన బ్రెడ్ ముక్కలు అన్నీ తీసి వేరే బౌల్లో పెడుతున్నా. చూడండి ఈ విధంగా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఈ నీళ్ళు ఒక పావు కప్పు బెల్లం కరిగించిన వాటర్ అండి. నేను వేరే ఒకటి చేద్దాం అనుకుని పెట్టుకున్నా, ఇంకా చేయడం కాలేదని దీనికోసం యూజ్ చేస్తున్నా. ఇవి గ్లాస్ అయితే అండి వాటరు. వాటర్ ఎక్కువ పోసుకోవద్దు మనము, ఒక గ్లాస్ సరిపోతుంది వాటరు. కడాయిలో పోస్తున్నా, మీరు మామూలు వాటర్ పోసుకోవచ్చు, నా దగ్గర ఉంది కాబట్టి పోస్తున్నా. ఇది హాఫ్ కప్పు బెల్లం అండి. ఇందులో పావు వేస్తున్నా, దీంట్లో మిగతా పావు తర్వాత వేస్తాను. ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం వేసినట్టు, నీళ్ళల్లో ఉన్న పావు కప్పు ఇప్పుడు మనం వేసిన పావు కప్పుతో హాఫ్ కప్పు బెల్లం వేసినట్టు.
దీనికి టోటల్గా ముప్పావు కప్పు బెల్లం పడుతుంది ఎనిమిది స్లైస్లకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది మీడియం స్వీట్ ఉంటుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో పావు కప్పు ఎక్కువ వేసుకోవచ్చు బెల్లము. స్వీట్ ఎక్కువైతే ఎక్కువ తినలేమని నేను కొంచెం తక్కువే వేస్తాను. ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మసల పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చాలండి, బెల్లం అంతా కరిగిపోయింది. కడాయి తీసి పక్కన పెట్టుకుంటాను. అదే స్టవ్ మీద ఒక హాఫ్ లీటరు చిక్కటి పాలల్లో ఒక గ్లాస్ వాటర్ పోసి మంచిగా కాగబెట్టిన ఇవి మళ్ళీ ఒకసారి వేడి చేస్తున్నా. ఈ పాలను స్పాచులాతో ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒక గ్లాసులో హాఫ్ గ్లాస్ చల్లటి పాలు తీసుకొని టీ స్పూన్తో ఒక మూడు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడరు గ్లాసులు వేసి మంచిగా గడ్డలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత లిక్విడ్ ఈ విధంగా అవుతుంది. ఎక్కడ ఉండలు కానీ ఏమీ లేకుండా మంచిగా అంతా కరిగిపోయింది చూడండి పాలల్లో కస్టర్డ్. కలిపిన పాలను పక్కకు పెట్టేసి స్టవ్ పైన గిన్నెలో ఉన్న పాలను మంచిగా మరగనివ్వాలి. కస్టర్డ్ కలిపిన పాలను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేము సిమ్ చేసుకొని మసలే పాలల్లో నిదానంగా పోస్తూ కలుపుకోవాలండి. కలపకుంటే మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది. మంచిగా కలుపుతూ పోయాలి. చూడండి, కస్టర్డ్ అంతా పాలలో మంచిగా కరిగిపోయింది. ఈ టైంలో మనం పక్కకు పెట్టిన పావు కప్పు బెల్లం అంతా మొత్తం వేసేసుకొని మంచిగా కరిగేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇంకా బెల్లం కరగలేదు. బెల్లం అంతా కరిగేట్టు ఫ్లేమ్ సిమ్ పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ స్వీటు మొన్న ఒకసారి చేసి చూసినండి, సక్సెస్ అయ్యాక మీకు చూపిస్తున్నా. నేను ఓన్గా ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. అయిపోయిందండి. ఇంకా చూడండి, మంచి థిక్ లిక్విడ్ అయింది. ఇట్లనే కావాలి, ఇంత థిక్గా ఉండాలి, అట్లా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా, గిన్నె దించి పక్కకు పెడుతున్నా. మనము బెల్లం సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. బెల్లం లిక్విడ్ అంతా మంచిగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. చల్లారిపోయింది కదా, వేడైన బెల్లం లిక్విడ్లా మనము వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ వేసి బెల్లం లిక్విడ్ అంతా ముక్కలకు పట్టేట్టుగా, బ్రెడ్ ముక్కలు అన్నిటికీ పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా బ్రెడ్ ముక్కలన్నీ కలిపితే బెల్లం రసం అంతా బ్రెడ్ ముక్కలకు పట్టి స్వీట్గా జ్యూసీ జ్యూసీగా అయితే బ్రెడ్ ముక్కలన్నీ. ఒక్క స్పూన్తో కలపడం ఇబ్బంది అయితే రెండు స్పూన్లు తీసుకొని మంచిగా కిందికి పైకి ముక్కలన్నీ తడిచేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, బ్రెడ్ ముక్కలన్నీ బెల్లం పాకం మొత్తం పీల్చేసుకున్నాయి. కింద కడాయిలో ఒక చుక్క కూడా బెల్లం లేదు. ఇప్పుడు ఆ బ్రెడ్ ముక్కలను ఒక బౌల్ తీసుకోవాలి. పెద్దగా వెడల్పుగా ఉన్నాక బౌల్ తీసుకొని అన్నీ వరుసగా పేర్చుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ బౌల్ అంతా పేర్చుకోవాలి. ఒకదానిపైన ఒకటి కాకుండా అన్నీ ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని మంచిగా పేర్చుకోవాలి.
మనం బౌల్లో పేర్చుకున్న బ్రెడ్ ముక్కల పైన మనం తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ అంతా బ్రెడ్ ముక్కలు కనబడకుండా మునిగేట్టు మంచిగా పోసుకోవాలి. వేడివేడిదే పోయాలండి. ఒక లేయర్ అంతా వేడివేడిది పోసుకోవాలి. చల్లారితే మటుకు పోయకూడదు, ముక్కలు నానవు, చల్లారితే గట్టిగా ఉంటాయి. ఈ మునిగిన బ్రెడ్ ముక్కల మీద డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లుకోవాలి. నేను అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. బాదాము, జీడిపప్పు, కిస్మిస్, walnuts, sunflower seeds, pumpkin seeds, chironji, watermelon seeds, musk melon seeds ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ వేస్తున్నా నేను. ఇంకా పైన మళ్ళొక లేయర్ మిగిలిన బ్రెడ్ ముక్కలన్నీ మళ్ళొక లేయర్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కస్టర్డ్ అంతా ఈ బ్రెడ్ ముక్కల పైన బ్రెడ్ ముక్కలు మునిగేట్టుగా మంచిగా పోసేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు అన్నీ కవర్ అయ్యేట్టు పోసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసిండ్రంటే ఇంకా డబల్ కా మీఠా అసలు తినరు మీరు, ఇదే కావాలంటారు. మిగిలిన కస్టర్డ్ అంతా మొత్తం బ్రెడ్ ముక్కల పైన మొత్తం పోసేయాలి, ఎంత ఉంటే అంత. దీనికి లెక్క అంటూ ఉండదండి, ఎంతైనా పోసుకోవచ్చు మనము. ఇప్పుడు ఆ కస్టర్డ్ మీద అంతా డ్రై ఫ్రూట్స్ నేను అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదాము, పిస్తా, వాల్నట్స్, జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టిన అవన్నీ వేస్తున్నా. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. చాలా వేడిగా ఉందండి, కొద్దిగా చల్లారాలి. నేను ఆల్రెడీ ఇప్పటికే చాలా డ్రై ఫ్రూట్స్ వేసిన, అయినా కూడా మా హస్బెండ్ ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయమన్నాడు. ఉన్నాయి కదా అవన్నీ వేసే అంటే సరే అని మళ్ళీ కొన్ని వేస్తున్నా. ఈ చిన్న బౌల్లో ఉన్న బాదాము, వాల్నట్స్, జీడిపప్పు కట్ చేసి ఓపిక లేక చిన్న ముక్కలుగా దంచిన, ఈ ప్లేట్లో ఏమో కట్ చేసి పెట్టిన. కానీ డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్తోని స్వీట్. చూడండి ఫైనల్గా ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఇది కోవా నేను చేసుకుంది అండి, హోమ్ మేడ్ కోవా. మనకు ఎంత ఇష్టం ఉంటే అంత కోవా, మనకు నచ్చినంత పైన వేసేసుకోవాలి. స్వీట్ పైన కోవా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అందులో ఇది హోమ్ మేడ్ కోవా కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది. చూడండి కొంచెం ఎక్కువ వేస్తున్నా, నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది కోవా, చేసి పెట్టుకుంటాను. కోవా లేకుండా ఏ స్వీట్ చేయను నేను. కస్టర్డ్ డబల్ కా మీఠా కొద్దిగా చల్లారాక తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది కూల్గా తింటేనే బాగుంటుంది, హాట్గా మంచిగా ఉంటుంది. అందులో ఇది సమ్మర్ కాబట్టి ఎప్పుడైనా కూడా కూల్గా తింటేనే మంచిగా ఉంటుంది. ఓ ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెడితే మంచిగా కూల్ అయ్యి తినేప్పుడు చాలా బాగుంటుంది. చూడండి టూ అవర్స్ అయిపోయింది, తీస్తున్నాను. పైన అంతా స్నో ఫామ్ అయింది చూడండి ప్లేట్కి. చూడండి ఫైనల్గా స్ట్రక్చర్ ఇట్లా అయింది. ఇది చూడడానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా, తింటే కూడా అంత బాగుంటుంది. ముందు బౌల్లో బ్రెడ్ ముక్క పెట్టి పైన కస్టర్డ్ పోస్తున్నా, ఇంకో బౌల్లో కూడా అదే విధంగా పెడుతున్నా.
సెకండ్ లేయర్ కూడా అట్లనే ఫస్ట్ బ్రెడ్ ముక్క పెట్టి తర్వాత దానిపైన కస్టర్డ్ పోస్తున్నా. ఈ విధంగా పెట్టుకొని తినాలండి, మంచిగా ఎంజాయ్ చేస్తూ తినాలండి, చాలా బాగుంటుంది. దీనిపైనుంచి ఇప్పుడు మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మన ఇష్టం ఉన్న వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్కి ఏం అభ్యంతరం లేదండి, ఎన్నైనా తినచ్చు, హెల్త్కి చాలా మంచి అవి. టేస్ట్ చూడమని పెట్టించిన తింటున్నారు. ఎట్లుందో చెప్పాలి.
బాగుంది బ్రెడ్ స్వీట్.
తనకు చాలా బాగా నచ్చింది.
ఫైన్.
నేను పెట్టిన దాంతో సాటిస్ఫై కాలేదండి, మళ్ళీ కూడా పెట్టుకుంటుండిపోయి అంత బాగా నచ్చింది. చాలా బాగుంది కూడా, నిజంగా కూడా చాలా బాగుంది. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.